ఏటా రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన బీజేపీ యువతను దారుణంగా మోసం చేసిందని తెలంగాణ IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. బీజేపీ అధికారంలో ఉన్న ఈ పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలకు గాను కేవలం ఏడు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చారని పేర్కొన్నారు. స్థానిక పాత సోమాలమ్మ టెంపుల్ స్ట్రీట్లోని రాజమండ్రి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల ఆఫీసులో ఆదివారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర విభజన జరిగిన ఈ పదేళ్లలో టీడీపీ, వైసీపీ పాలన చూసి విద్యార్థులు, యువత కేంద్రంలో బీజేపీని, రాష్ట్రంలో వైసీపీని ఓడించాలని, అలాగే టీడీపీని ఓడించి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఎన్ఎస్యుఐ నుంచి యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్లలో వివిధ పదవులు నిర్వహించి ఎమ్మెల్సీలుగా, వైద్యారోగ్య శాఖ మౌలిక వసతులు కార్పొరేషన్ చైర్మన్గా, పీసీసీ అధ్యక్షునిగా పనిచేసిన గిడుగు రుద్రరాజు శక్తియుక్తులకు పార్టీ పట్ల చిత్తశుద్ధి గురించి గెలిపించాలని శ్రీధర్బాబు కోరారు. ఈ పదేళ్లలో కాంగ్రెస్ పార్టీని వీడకుండా పార్టీకి ధైర్యాన్ని ఇచ్చారని కార్యకర్తలను ఆయన అభినందించారు. ఇక బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తే ప్రమాదమని శ్రీధర్బాబు అన్నారు. రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తున్నారని అన్నారు. రిజర్వేషన్లు ఎత్తివేయాలని చూస్తున్నారని ఆయన అన్నారు.
పోరాటం చేయడానికి ఓ ధైర్యాన్ని చెప్పే ఆలోచనతో భారత్ జోడో యాత్రను నిర్వహించి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు, దాని తర్వాత న్యాయయాత్రకు సంబంధించి మొత్తం భారతదేశానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలను కలుసుకునే ప్రయత్నంలో పదవి కాదు ప్రజల మధ్యలో ఉండాలని సాదా సీదాగా ఒక సామాన్యుడిగా రాహుల్ గాంధీ గారు ఈరోజు రా దేశ ప్రజలకు సంబంధించిన వారికి ధైర్యాన్ని నింపే విధంగా వారు చేసిన యాత్రను కూడా గుర్తుపెట్టుకోవాలని ఈరోజు వారు గారు కోరేది యావత్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈరోజు పేద వర్గాలకు సంబంధించి, బలహీన బడుగు వర్గాలకు సంబంధించి, మైనారిటీ వర్గాలకు సంబంధించి వారందరూ కూడా రాహుల్ గాంధీ గారు లాంటి వారు ప్రధానమంత్రి అయితే అన్ని వర్గాల వారికి మేలు జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అని ఆలోచన చేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని అందరూ కోరుతా ఉన్న సందర్భంలో ఈరోజు రాజమండ్రి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మా సోదరులు గిడుగు రుద్రరాజు గారిని ప్రజలందరూ ఆశీర్వదించి గెలిపించి కార్యక్రమం చేసిన తరుణంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మీకు సంబంధించి ఈ పది సంవత్సరాలుగా పరిష్కారం కాని అనేక కేంద్రానికి సంబంధించిన సమస్యలు ఉన్నాయి. రాష్ట్రానికి ఒక ప్రత్యేక చూపుతో చేయాల్సిన పనులున్నాయి.
వాటన్నిటికీ పరిష్కార మార్గాన్ని తప్పకుండా చూసే బాధ్యత రుద్రరాజు గారిపై పెట్టే బాధ్యత తీసుకోవాలని మేము కోరటానికి వచ్చినాం. బీజేపీ పార్టీకి సంబంధించి ఈ పది సంవత్సరాల కాలహయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోరుతా ఉన్న అనేక అంశాలు ఉన్నాయి. విభజన చట్టానికి సంబంధించిన అంశాలు కానీ, ప్రత్యేక హోదా కానీ, ఏది కూడా పూరించకుండా రెండు మార్లు బీజేపీ బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఉన్న వైఎస్ఆర్సిపి, టీడీ టీడీపీ వీటి విషయంలో మీరు పూర్తి స్థాయిలో ఆలోచన చేసి మీరు ఓటేయాల్సిందిగా కోరటానికి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు మా రాజమండ్రి సిటీకి సంబంధించిన వెంకట్ గారు కానీ, రూరల్కు సంబంధించిన మురళీధర్ గారు కానీ, మా సోదరిమణి మరి కొవ్వూరుకు సంబంధించిన అరుణకుమారే కానీ, అనపర్తి అభ్యర్థి వై శ్రీనివాస్ గారే కానీ, రాజనగరం సంబంధించిన పెద్దబాబు గారే కానీ, గోపాల్పురం సంబంధించిన మార్టిన్ లూథర్ గారు కానీ, నిడదవోలుకు సంబంధించిన పెద్దిరెడ్డి సుబ్బారావు గారు, వీరందరూ మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన శాసనసభ అభ్యర్థులు. ఈ అభ్యర్థుల విషయంలో కూడా ఈ అభ్యర్థులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా రోజుల నుంచి ఒక కార్యకర్తగా, నాయకులుగా పనిచేసిన వ్యక్తులు. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుంది అనే ఆలోచనతోనే ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళి మా మేనిఫెస్టోకు సంబంధించిన అనేక అంశాలు ఈరోజు పిసిసి అధ్యక్షుల వారు కానీ అనేక సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఈ సమస్యల విషయంలో పరిష్కార మార్గం ఇది మాది అని చెప్పిన రుద్రరాజు లాంటి అనేక మంది సీనియర్ నాయకులు మేనిఫెస్టోలో ఈ ఉన్న అనేక అంశాల విషయంలో ఒక స్పష్టతతో, ఒక నిబద్ధతతో, చిత్తశుద్ధితో ప్రజలకు చెప్పి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా మా రాజమండ్రి మా సోదరులకు, సోదరిమణులందరికీ, అదేవిధంగా వివిధ వర్గాలకు సంబంధించిన పెద్దలు, విజ్ఞులకి, ఇంటలెక్చువల్ గ్రూప్స్కి సంబంధించిన అనేక మంది పెద్దలకు అందరికీ కూడా మనవి చేయడానికి.